అమ్మా, కైకమ్మ వంచనకు గురి అయి విలవిలలాడుతున్న నా తండ్రిని ఈ సమయంలో ఒంటరిగా వదిలివేస్తావా? నేను వెళ్ళి నీవు ఆయనను విడిచిపెడితే ఇక ఆయనకు దిక్కెవరమ్మా? అయినా ఏ స్త్రీ కూడా భర్తను పరిత్యజించరాదు. అది చాలా క్రూరమైన పని తల్లి. భర్త జీవించియున్నంత వరకు భార్య ఆయనతోనే ఉండి సేవ చేయవలే. ఇదే శాశ్వతమైన ధర్మము. అమ్మా, భరతుడు ధర్మాత్ముడు, అన్ని ప్రాణులకు ప్రియము గూర్చేవాడు. అతడు నీకు అనుకూలంగా ఉంటాడమ్మా, నీకు బెంగవద్దు అని పరిపరి విధాలుగా తల్లిని ఓదార్చాడు రాముడు. అప్పుడు కౌసల్యాదేవి కాస్త స్థిమితపడి, రామా, నీ మార్గములు మంగళకరములు అగుగాక, సకల ప్రాణికోటి నిన్ను ఆదరించుగాక, దిక్పాలకులు, సకల దేవతలు, త్రిమూర్తులు, స్థావరజంగమాత్మకమైన ఈ ప్రకృతి నిన్ను కాపాడునుగాక అని దీవించి పంపింది. రాముడు అట నుండి తన ఇంటికి పాదచారి అయి వెళ్ళాడు. జరిగిన విషయాలేవీ భార్యకు తెలియదు. తన ప్రాణేశ్వరి, తన ప్రియసతి సీతాదేవిని చూడగనే కట్టలు తెంచుకుంటూ దుఃఖము పొంగి పొరలి పైకి తన్నుకుంటూ ఉబికి ఉబికి వచ్చింది రామచంద్రునికి. తం శోకం రాఘవ సోఢుం తతో వివృతతాం గతః. భర్త యొక్క ఈ రూపం వింతగా ఉన్నది సీతమ్మకు. తనకు మొదట తెలిసిన రాముడు వీరమూర్తి, ఆ తరువాత శృంగారమూర్తి, ఇంట్లో శాంతమూర్తి. వీర శృంగారము శాంత వీరము కలబోసిన దివ్య చైతన్య దీప్తి. నేడేమిటి దీనమూర్తి అయినాడు? ఆవిడ మనస్సులో సందేహం పొడసూపింది. రాఘవ, ఏరి వందిమాగధులు, ఏది భద్రగజము, ఏవి సకల రాజలాంఛనాలు? ఏల నీవు పాదచారివై సంచరిస్తున్నావు? ఇన్ని ప్రశ్నలను ఆవిడ చూపులు సంధించాయి. ఉండబట్టలేక అడిగేసింది సీతమ్మ, ఏమి కారణము రామభద్ర నీ విచారమునకు? ఆయన దుఃఖము చెలియలి కట్టదాటిన సంద్రమే అయినది. మెల్లగా తనను తాను సమాధానపరచుకుని, సీత, తండ్రిగారు నన్ను అరణ్యమునకు పంపివేయుచున్నారు అని పలికాడు. మా తండ్రి పూర్వము తనకిచ్చిన రెండు వరములను మా తల్లి కైక నేడు కోరుకున్నది. దాని ప్రకారము నేను పదునాలుగేండ్లు వనవాసము చేయవలే. నా బదులుగా భరతునకు పట్టము గట్టవలే. అందుచేత అరణ్యవాసమునకు బయలుదేరిన నేను నిన్ను చూసి నీకు చెప్పి వెడదామని వచ్చాను అని అన్నాడు రామచంద్రుడు.
సీత, నీవు ధైర్యంగా ఉండు. నీవు దైవ దైవధ్యానంలో ఉండి ఈ పదునాలుగేండ్లు వ్రతములు ఉపవాసములతో కాలము గడుపు. నా తల్లులను తండ్రిని ఇప్పటి వలనే ఆదరించాలి సుమా. భరత శత్రుఘ్నులను సోదరుల వలె పుత్రుల వలె చూసుకోవాలి నీవు. విశేషించి భరతుడు రాజ్యమునకు సర్వాధికారి. అతనికి అనిష్టము చేయకూడదు. రాజులకు ఇష్టం లేని పనులు అస్సలు చేయకూడదు. రాముడి మాటలు వింటున్న సీతమ్మ మనస్సులో ఓ నా పిచ్చి రామా అనుకున్నది. ఆవిడ ప్రేమ పెల్లుబికి వచ్చింది. అదే ప్రేమతో కూడిన కోపంతో, ఈ మాటలు అనడానికి సిగ్గు అనిపించడం లేదా? వినడానికి నాకే సిగ్గుగా ఉన్నది. ఎవరి పుణ్యపాపములను వారే అనుభవిస్తారు. ఒక్క భార్య మాత్రమే భర్త యొక్క భాగ్యమును పంచుకుంటున్నది. భార్యాభర్తల భాగ్యం ఒక్కటే. నిన్ను అడవికి వెళ్ళమంటే నన్ను వెళ్ళమన్నట్లే. నారీణాం పతిరేకో గతి సదా. స్త్రీలకు భర్త ఒక్కడే ఉత్తమగతి. నీ ప్రయాణము దుర్గమారణ్యములైతే నీ ముందు నడచి నీ మార్గంలో కంటకములు ఏరివేసి నీవు సుఖంగా నడిచేటట్లు చేస్తాను. ఈ విషయంలో నీ మాట నేను మన్నించను. మేడల మీద మిద్దెల మీద నివాసము కన్నా భర్తతో కలిసి ఉండటంలోనే ఆనందమున్నది. రామా, నా తల్లిదండ్రులు అనేకమైన విషయాలలో నేనెలా నడుచుకోవాలో నాకు ముందే ఉపదేశించి ఉన్నారు. నేడెవ్వరూ చెప్పవలసిన పని లేదు. నీవు నా తోడు ఉంటే నాకు వేరే బ్రతుకెందుకయ్యా? అడవి అయినా అయోధ్యానగరి అయినా నీతోటే నా జీవితం. అడవి నాకు పుట్టిల్లు లాంటిది. సకల జీవ సంరక్షక రామా, అడవిలో నన్ను నీవు రక్షించుకోలేవా? రామా, ఇంకొక మాట. మా మిథిలలో ఉన్నప్పుడు ఒక భిక్షుకి నాకు వనవాసమున్నట్లుగా ఎరుక చెప్పింది. ఒక బ్రాహ్మణుడు కూడా అదే విషయము నాకు చెప్పినాడు. అంతేకాకుండా నాకు కూడా అడవులలో సంచరించాలనే కోరిక ఉన్నది. నీతో చట్టాపట్టాలేసుకుని చెట్టు చేమ, ఏటిగట్లు, నదులు, సరస్సులలో విహారం చెయ్యాలని ఉన్నది. విరగబూసిన కమలాలతో నిండిన సరస్సులలో మనోహరంగా తిరుగాడే హంసలను, కారండవ పక్షులను నీ చేతిలో చేయి వేసి కూర్చొని ఆనందంగా వీక్షించాలని ఉన్నది. మనోహరమైన ప్రకృతిలో నీతో కలిసి లక్ష సంవత్సరాలైన ఆనందంగా జీవించగలను రామా అని ఎంతో ఉత్సాహంగా పలుకుతున్న సీతాదేవి మాటలకు రాముడు అడ్డు వచ్చాడు.
సీత, అరణ్యమంటే ఆషామాషీ కాదు. భయంకరమైన సింహగర్జనలతో వనమంతా ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. మత్తెక్కి క్రీడించే క్రూర మృగాలు మనుషులను చూడగానే మీది మీదికి దుముకుతుంటాయి. నదులన్నీ మొసళ్ళు బురదతో నిండి దాటడానికి శక్యం కాకుండా ఉంటాయి. దారులన్నీ డొంకలతోటి ముళ్లతోటి నిండి ఉంటాయి. అడవి కోళ్ల అరుపులు వినపడుతుంటాయి. నీరు దొరకదు. పగలంతా శ్రమపడి రాత్రివేళ ఆకులు పరచుకొని ఆ పక్కలపై పడుకోవాల్సి ఉంటుంది. కందమూలాలు త్రవ్వుకొని తినవలసి ఉంటుంది. కావున ఓ సుకుమారి, ఎండ కన్నెరుగని దానవు, ఏడు మల్లెలు ఏడు మల్లెలు ఎత్తుగా పెరిగిన దానవు, ఇన్ని కష్టాలు భరించలేవు. వనవాసము దుఃఖముతో కూడినటువంటిది, నీవు రావలదు అని స్పష్టంగా చెప్పేశాడు రామచంద్రుడు. అప్పుడు కన్నుల నీరు నింపుకొని ప్రేమగా భర్తను చూస్తూ, రామ, నిజమే, వనవాసంలో ఇన్ని దోషాలు ఉన్నమాట నిజమే, కానీ నీ సాంగత్యంలో అవి నాకు గుణాలే. క్రూర మృగాలు నిన్ను చూస్తేనే పారిపోతాయి. నీతో ఒక్క క్షణ వియోగమైనా నాకు మరణహేతువు. రామా, నీవు నా పక్కన ఉంటే ఈ ప్రపంచంలో ఏదీ నాకు అవసరం లేదు అంటూ ప్రాధేయపడింది సీతమ్మ. ఇంతగా ప్రాధేయపడినా రాముని మనసు కరుగలేదు. ఇక లాభం లేదనుకుంది సీతమ్మ. ప్రేమచేత ప్రార్థిస్తే వినటం లేదు ఈయన అని అనుకున్నది. ఎర్రబడ్డ కళ్లతో కించిత్ అహంకారంతో నిందించడం మొదలుపెట్టింది. రామా, నీవు పురుష శరీరంలో ఉన్న ఒక ఆడుదానివి. అసలు నిన్ను ఆ మిథిలాధీశుడు ఏమి చూసి అల్లుడుగా చేసుకున్నాడో అర్థం కావడం లేదు. నువ్వు తప్ప నాకు ఇక్కడ ఎవ్వరూ గతిలేరు. నీవు లేక నేను ఒంటరిదానను. నన్నిక్కడే వదిలి వెళ్ళాలని ఎందుకు అనుకుంటున్నావు? నీ భయానికి గల కారణమేమిటి? సావిత్రి సత్యవంతుడిని అనుసరించినట్లు నీ నీడలా నిన్ను అనుసరిస్తూనే ఉంటాను. రామా, కులమునకు కళంకము తెచ్చే సామాన్య స్త్రీని కాను నేను. నీవు తప్ప మరొకరిని మనస్సు చేత కూడా చూడను. స్వయంతు భార్యాం కౌమారీం, నేను నీ భార్యను, యవ్వనములో ఉన్నదానిని. భార్యను ఇతరులకు అప్ప అప్పగించి జీవించువాడి వలె నన్నిక్కడ వదిలేసి వెళతావా? నీవు ఎవరి హితము గురించి మాట్లాడుతున్నావో నీవే వారికి విధేయుడిగా ఉండు. నేనెందుకు ఉండాలి? నేనెవరికీ ఇచ్చట విధేయురాలిగా ఉండవలసిన అవసరం లేదు. అసలు అవి అయుక్తమైన మాటలు. నీ ఉండే చోటే నాకు స్వర్గము. నీ సాన్నిధ్యము లేకపోతే నాకేదీ రుచింపదు. మార్గంలో ముళ్ళు ఉంటాయంటావా? అవన్నీ నాకు దూదితో సమానము. పెనుగాలులు రేగి దుమ్ము కప్పివేస్తుందంటావా? నీ పక్కన ఉంటే అదే నాకు మంచి గంధమవుతుంది రామా. వనములలో పచ్చిక బయళ్ల మీద పడుకుంటే చిత్రమైన కంబళ్ళు కప్పిన పడకల కంటే సుఖమవి.
రామా, నీ ప్రక్కన ఉంటే ప్రప ప్రపంచంలో ఏదైనా నాకు అత్యంత సుఖకరమైనదే. నన్ను నీవు ఇక్కడనే శత్రువుల పరంచేసి వెడతానంటే మాత్రము ఈ క్షణమే ఇప్పుడే విషం తాగి చావనైనా చస్తాను, కానీ వైరుల వశం మాత్రం కాను. నీవు అంతకాలం కనపడకపోతే దుఃఖంతో ఎప్పుడో ఒకప్పుడు చావవలసిన దాని దానినే ఆ చావు ఇప్పుడే నన్ను వరించని అని ఏడుస్తూ తనను కౌగిలించుకున్న సీతాదేవి చుబుకము ఎత్తిపట్టి మెల్లగా ప్రేమగా అనునయిస్తూ, నీవు లేకుండా నేను మాత్రం ఒక్క క్షణమైనా ఉండగలనా? నీ అభిప్రాయం తెలుసుకోవడానికి నేను అలా అడిగాను, అలా అన్నాను. అసలు నీ అభిప్రాయం తెలుసుకోకుండా నేను అడవికి ఎట్లా తీసుకువెళతాను? ఆత్మాభిమానము కలవాడు తన కీర్తిని ఎలా విడువజాలడో ఆ విధంగా నేను నిన్ను విడువజాలను. ఇక్కడ ఈ కథలో మనం తెలుసుకోవలసిన ఒక ముఖ్యమైన విషయం ఉన్నది. మనం మన సినిమా ప్రభావంలో మనకు సినిమా ప్రభావంలో ఉన్నాం మనం చాలామందిని. సీతమ్మ ఇట్లా మాట్లాడిందా అనే అనుమానం కలుగుతుంది. అక్షరాలా ఇంతే మాట్లాడింది. సీతాదేవి అంటే తల వంచుకుని కష్టాలు మౌనంగా భరించేది కాదు. ఒక ధీరోదాత్తురాలైన స్త్రీ. తనకు ధర్మబద్ధంగా ఏది ఇష్టమో ఆ పనే చేసింది. Height of women's imagination in this country is Sita and Savitri అని స్వామి వివేకానందుడు అంటారు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.